హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ థర్టీ త్రీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అతడి చూపు ఆమె పెదాల మీదకి మరలి ఇక ఎలాగైనా ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తూ ఉండడంతో మెల్లిగా అతడి పెదాలను ఆమె పెదాల దగ్గరికి తీసుకువచ్చాడు. అప్పటికే ఆమె పెదాలు వణికిపోతున్నాయి చాలా. ఇక లాస్ట్ సెకండ్లో ఆ ముద్దుని ఆమె నుదుటిన హద్ది ఆమెను గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. ఇద్దరి గుండె వేగం సమానంగా ఉంది. అతడు ముద్దు పెడతాడేమో అని కంగారు పడిన మిత్ర అతడు నుదుటిన ముద్దు పెట్టగానే ఆమె నార్మల్ అయ్యింది. అలాగే ఆమె పెదాలపైన చిన్న నవ్వు కూడా వచ్చేసింది. ఆమె ఇష్టం లేనిదే నిషాంత్ ఆమెను తాకడని ఆమెకు అర్థమయ్యి ఇప్పుడే అతడిపై ఇది అని చెప్పలేని ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ ఫీలింగ్ ఇంకా ఇష్టం స్టేజ్లోనే ఉందేమో, అందుకే అతడికి ఏ అనుమతి ఇవ్వడం లేదు ఆమె దగ్గరికి అతడు రావడానికి. ఆ ఇష్టం అనే ఫీలింగ్ ప్రేమగా ఎప్పుడు మారుతుందో, మిత్ర దగ్గ మిత్ర దగ్గరికి ఎప్పుడు రాణిస్తుందో ఇక కాలమే నిర్ణయించాలి. మిత్రకి ఎందుకో వాళ్ళిద్దరూ అంత దగ్గరగా ఉండడం చాలా నచ్చేసి అతడి భుజం మీద ఉన్నది కాస్త అతడి ఎదపై తల పెట్టుకొని హాయిగా నిద్రపోయింది అదేదో తన హక్కుగా. నిషాంత్ కూడా ఆమెను ఇంకా అతడిలోకి అదుముకొని ఆమె చుట్టూ చేయి వేసి ఆమెను భద్రంగా అతడిలో దాచుకొని నిద్రపోయాడు. ఉదయం వరకు ఇద్దరూ అలానే ఉన్నారు. నిషాంత్ కన్నా ముందే నిద్రలేచిన మిత్ర తన రోజువారీ పనుల్లో లీనమయ్యింది. ఏంటో ఆ రోజు మొత్తం ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది. ఆ రోజు రాత్రి కూడా మిత్ర సపరేట్గా కాకుండా నిషాంత్ పక్కనే పడుకుంది. ఇక నిషాంత్ కూడా ఏం అనలేదు. అతడు చిన్నగా నవ్వి ఆమె తల మీద ముద్దు పెట్టుకొని హాయిగా నిద్రపోయాడు. ఉదయం మళ్ళీ యథావిధిగా మొదలవుతుంది ఇద్దరికి ఆ రోజు. నిషాంత్ కాలేజ్కి వెళ్లే ముందు మిత్రను పిలిచి ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని బాయ్ జాగ్రత్త అని మిత్రకి చెప్పేసి ఆగకుండా వెళ్ళిపోతాడు నిషాంత్ కాలేజీకి. అతడు అలా ఆమెపై ప్రేమ కురిపిస్తూ ఉంటే అది తనకి రోజూ ప్రతి నిమిషం కావాలి అనిపిస్తుంది. ఇన్ని రోజులు అతడి ద్వేషమే చూసింది కానీ ఇప్పుడు అతడి ప్రేమని చూస్తూ ఉంటే నిజంగా అతడి ప్రేమ ఆమెకు సొంతమైతే ఎంత బావుండు అన్న ఆలోచన మొదలైంది మిత్రలో.
అసలు వీళ్ళ కథ చెప్పాలి అంటే నిషాంత్కి మిత్ర అంటే చిన్నప్పటి నుండే ఇష్టం. చిన్నప్పుడు చాలా ముద్దుగా రెండు పిలకలతో లడ్డుగా చాలా క్యూట్గా ఉండేది. అతడు టెన్త్ క్లాస్లో ఉన్నప్పటి నుండి ఆమె అంటే చాలా ఇష్టం ఏర్పడింది. అతడికి తెలియకుండా మిత్రని అతడు ప్రేమించేశాడు. కానీ అది అట్రాక్షన్ అనుకున్నాడు. కానీ అది అతడు కాలేజ్ అయిపోయేసరికి అది ప్రేమ అని అతడికి అర్థమైపోయింది. ఎప్పుడైనా మిత్రని చూడాలి అనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేవాడు ఎవరికీ తెలియకుండా. కానీ మిత్ర పాప టెన్త్ ఎప్పుడైతే అయిపోయి కాలేజ్లో జాయిన్ అయ్యిందో అప్పటి నుండి తన బలుపు చూపించడం మొదలుపెట్టింది. వాళ్ళ నాన్న తన వెనక ఉన్నాడు అని, తన వెనక డబ్బుందని చాలా పొగరు చూపించేది. ఎవరికీ మర్యాద ఇచ్చేది కాదు. మొదటిసారి చూసినప్పుడు తెలియదు కదా చిన్నపిల్ల అనుకున్నాడు. కానీ చూస్తూ ఉంటే తన క్యారెక్టర్ రోజు రోజుకి మితిమీరిపోయింది. ఫ్రెండ్స్ అంటూ తాగడం, పబ్స్, పైగా తను ఎంచుకున్న ప్రొఫెషన్ మోడలింగ్ అవంటే మనోడికి అసలే నచ్చదు. మనోడికి ఒక బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు. కానీ మిత్ర ఫుల్గా తాగేసి ఇంటికి వచ్చేది. అలా చూసి ఇక మిత్ర మీద ఇష్టంని చంపేసుకోవాలి అనుకున్నాడు. కానీ మొదటి ప్రేమ కదా, అతడు అనుకున్నంత మాత్రాన మారిపోతుందా? అసలు పోయేది కాదు. ఆమె కోసమే వారానికి ఒకసారి హైదరాబాద్కి వచ్చి దొంగచాటుగా ఆమెను చూసుకొని మళ్ళీ తను ఉంటున్న ఊరికి వెళ్ళిపోయేవాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye.